ఆధ్వర్యంలో 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రతిభా పురస్కార అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు సిఐ రమేష్ సార్ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని మనందరినీ ఇక్కడ గ్యాదరింగ్ చేసినటువంటి గౌరవనీయులు అక్షర దివిటి ఎడిటర్ జన్ను రాజు గారు, shiny college junior college principal Raj Goud గారు, వేదికపై ఆసీనులైన కృపా రాణి మేడం గారు, ఉమారాణి గారు, అలాగే సుగుణ గారు, అలాగే సుజాత గారు, అలాగే వేదికపై ఆసీనులైన అందరికీ, వేదిక ముందు ఆసీనులైన పెద్దలకి, చిన్నారులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం విద్యార్థుల్లో మోటివేషన్ని చేయడం, ప్రేరణ కలిగించడం, తద్వారా ఆ విద్యార్థులకు భవిష్యత్తులో మరి సాధించే లక్ష్య సాధనలో ఉత్సాహవంతంగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు చేసినటువంటి గౌరవనీయులు అక్షర దివిటి ఎడిటర్ రాజుగారికి ఒక్కసారి చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేయాలని మీ అందరినీ కోరుకుంటూ, విద్యార్థులారా, మరి ఇలాంటి ప్రేరణ ద్వారా మీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులే కాక విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులకు కూడా ఉత్సాహంగా ఉంటుంది, ఉల్లాసంగా ఉంటుంది. మరి సార్ చెప్పినట్టు మరి ఇంకా విద్యార్థులకు చదువు చెప్పాలనేటువంటి తపన ఉంటుంది. మరి ఇలాంటి కార్యక్రమం ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులకు ప్రోత్సాహంగా ఉంటుంది అనేటువంటి నా అభిప్రాయం. ముఖ్యంగా పిల్లలు 10వ తరగతిలో ఇన్ని మార్కులు సాధించారు అని అంటే ఏదో అదృష్టంగానో మార్కులు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. మరి ఒక కళాశాల, ఒక పాఠశాలలో 20 మందో, 30 మందో, 50 మందో విద్యార్థులు 10వ తరగతిలో పరీక్ష రాస్తే అందరికీ 500 మార్కులు వచ్చినాయా? కష్టపడ్డటువంటి విద్యార్థులకు మాత్రమే మరి ఆ మార్కులు సాధించినాం. కష్టే ఫలి, అదృష్టంతో ఏది సాధించలేము, కష్టపడితేనే సాధిస్తాం. Hard work is never fail. Hard work is important in our life. పిల్లలు, మనకందరికి తెలుసు, 10th class పిల్లలు, especially I talking about especially for the 10th class students. Every success story is also a story of great failure. Every success story is also a story of great failure. చాలా మంది గొప్ప యొక్క మేధావుల యొక్క కథను మనం ఆ లెసన్లో చూస్తాం. I will do it. Everything is possible for with the hard work. Without hard work we can't get anything. Hard work will never fail, we know very well. A great persons don't do great things, they do small things in a great way. We know very well about that. మనం ఎప్పుడు కూడా పాజిటివ్ మూడ్లో ఉండాలి. నేను సాధిస్తాననేటువంటి తపన ఉండాలి. పక్క పంటలను పోల్చుకున్న, don't compare to others.
I request all the parents, don't compare to other children. పక్కింటోడు ఇదైండు అదైండు కాదు, మనం గొప్పగా చెప్పుకోవాలి. I'm the best, I will do anything, I can achieve anything, I will respect to my teachers, I will respect to my parents, I will respect to the society, I will learn new things in every day, I'm the model, I'm the great. మన గురించి మనం గొప్పగా ఆలోచించాలి. అలాంటప్పుడు మనం గొప్పగా ఏదైనా సాధిస్తామనేటువంటిది మనం అనుకోవాలి. ఇప్పుడు 10వ తరగతి కంప్లీట్ అయింది. ఇంటర్మీడియట్లో చాలామంది వక్తలు చెప్పండి, it is a idiot stage. ఈ ఈడియట్ స్టేజ్లో నేను ఒక స్టోరీ చెప్తాను. It is not a creativity story, it is a scientific story. ఒక జార్లో నల్ల చీమలు, ఎర్ర చీమలు ఉంటాయి. మరి నల్ల చీమలు, ఎర్ర చీమలు చాలా ఫ్రెండ్లీగా ఆ జార్లో అన్నీ కలిసి ఉంటాయి. ఆ కలిసి ఉన్నటువంటి సందర్భంలో ఎవరో ఒకరు వచ్చి, ఒక వ్యక్తి వచ్చి ఆ జార్ని ఇట్లా కదిపిస్తాడు. కదిపించినటువంటి సందర్భంలో ఆ చీమలకు ఒకదానిపైన ఒకటి అనుమానం వస్తుంది. నల్ల చీమలు ఏమనుకుంటాయంటే, ఈ తెల్ల చీమలు నల్ల చీమలు ఏమనుకుంటాయి, ఎర్ర చీమలు నన్ను దాడి చేస్తున్నాయని. అప్పుడు ఎర్ర చీమలు నల్ల చీమలపై దాడి చేయడం ప్రారంభిస్తాయి. మరి ఈ నల్ల చీమలు కూడా ఏం చేస్తాయి, మమ్మల్ని ఆ చీమలు ఎక్కడ చంపుతాయని దాడి చేసుకుంటూ పోతాయి. చివరగా అనుమానంతో అందులో ఉండేటువంటి 90% చీమలు చనిపోతాయి. అంటే ఈ సమాజంలో ప్రస్తుతం ఉండేటువంటి పరిస్థితులలో రెచ్చిపోయే వాళ్ళకంటే రెచ్చగొట్టే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి విద్యార్థులారా గమనించండి, తోటి వాళ్ళు ఏదో చేస్తున్నారని వాళ్ళు చేసేటువంటి పరిస్థితుల్లో మనం చేయాల్సినటువంటి ఆలోచన, మరి పక్కపొంటి వాళ్ళు రెచ్చగొడతారు, ఈ ఏజ్లో కాకుంటే ఇంకెప్పుడు చేస్తాం, ఇప్పుడే చేయాలంటే అప్పుడే నీ పతనం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే నువ్వు ఈ ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి సామాజిక మాధ్యమాల ద్వారా మనకు ఉపయోగపడేటువంటి అంశాలను మాత్రమే పరిగణలో తీసుకోవాలి. కానీ మనం చెడువైపు ఎట్టి పరిస్థితులలో మనం చెడువైపు మనం ప్రేరేపితం కాకూడదు. మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, మనకు చదువు నేర్పినటువంటి విద్య, చదువు నేర్పినటువంటి గురువులకు పేరు తీసుకురావాలి. ఎప్పుడు సమాజం వైపు ఆలోచించాలి. మనం ఎప్పుడు గొప్పగానే మన ఆలోచనలు గొప్పగా ఉండాలి. గొప్పగా ఉంటేనే గొప్పగా అవుతాం, గొప్ప వాళ్ళు అవుతాం. ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేరాలంటే కష్టపడాలి. ఇక్కడ నుండి నేను ఒక అడుగు వేయాలంటే ఇక్కడ నుంచి జరగాలి. కాబట్టి ప్రతి విద్యార్థి ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేరాలి అంటే కష్టపడాలి. కష్టపడితేనే మనం ఉన్నతమైనటువంటి స్థితికి చేరుతామనేటువంటి వేదిక ద్వారా విద్యార్థులకు తెలియజేస్తున్నాం. పిల్లలు మీకు తెలుసు, నిక్ వుజిసిక్ అనేటువంటి ఆస్ట్రేలియాకు చెందినటువంటి పుట్టుకతో కాళ్ళు చేతులు ఏమీ లేవు, కాళ్ళు లేవు, చేతులు లేవు. అప్పుడు హాస్పిటల్లో జన్మనిచ్చినటువంటి తల్లి నర్స్. మరి నర్సు కాబట్టి ఆమెకు ఒక బాధపడుతుంది. మరి సమాజంలో పిల్లలకు పోలియో రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, పౌష్టికాహారం తీసుకోవాలని.